ప్రాణాలు తీస్తున్న లిఫ్ట్, రాష్ట్రంలో ఊసేలేని ఎలివేటర్ల పర్యవేక్షణ వ్యవస్థ. ఇక కాగితాలకే పరిమితమైనటువంటి తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ 2015 ఇక బిల్లు మొత్తానికి. ఇక ఇటీవల హైదరాబాద్లో లిఫ్ట్కు అపార్ట్మెంట్ గోడకు మధ్య చిక్కుకున్నటువంటి ఓ బాలుడు. ఇగో ఇక్కడ ఇది హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన. ఇటీవల ఒక హైదరాబాద్లో లిఫ్ట్కు అపార్ట్మెంట్కు గోడకు మధ్యలో ఒక వ్యక్తి చిక్కుకున్నటువంటి ఘటన. ఇక్కడ చూడుర్రి, ఇగో మరీ దారుణం. లిఫ్ట్ పరిస్థితి, ఇగో లిఫ్ట్ల పరిస్థితి ఇట్లా ఉన్నది, ప్రాణాలు తీస్తూ ఉన్నాయట లిఫ్ట్లు. కాగితాలకే పరిమితమైన తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ 2015 బిల్లు. ఇక లిఫ్టులలో నాణ్యత లోపాలు, నిర్వహణ లేమితో మొత్తానికి ఇక్కట్లు ఎదురవుతున్నటువంటి అంశాలు. నాంపల్లిలో ఇటీవల లిఫ్టుకు అపార్ట్మెంట్ గోడకు మధ్య చిక్కుకుని 6 ఏళ్ల బాలుడు దుర్మరణం. తాజాగా సిరిసిల్లాలో ఇక కమాండెంట్ గంగారాం ఇక లిఫ్ట్ ప్రమాదంలో మృతి. అట్లాగే ఇక ఇలా తరచు జరుగుతున్నటువంటి విషాదాలు ఇక ఎలివేటర్ల నిర్వహణ లోపాలకు కూడా అద్దం పడుతున్నాయి. అపార్ట్మెంట్ల సంస్కృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో లిఫ్టుల ఏర్పాటు ఇక ఆవశ్యంగా మారినటువంటి నాణ్యత లేమి, నిర్వహణల లోపాలు మొత్తానికి ఇలాంటి ప్రమాదాలకు కూడా ఆస్కారం ఇస్తున్నాయి అంటూ ఎలివేటర్ల ఏర్పాటుకు సంబంధించినటువంటి చట్టాలేవి రాష్ట్రంలో లేకపోవడం ఇక పెద్ద లోపంగా మొత్తానికి పరిణమించిందట. మొత్తానికి ఇది పరిస్థితి. ఇక ప్రాణాలు తీస్తున్నటువంటి లిఫ్ట్ సరిగా, లిఫ్ట్ గురించి అసలు బిల్ సరిగా లేదు అసెంబ్లీలోన, మరి ఇక్కడ బిల్లు సరిగా లేదు. మొత్తానికి ఇగో ఇది పరిస్థితి లిఫ్ట్. ఉమ్మడి రాష్ట్రంలో మొత్తానికి ఇంధన శాఖ ముసాయిదా చట్టం రూపొందించింది, కానీ శాసనసభలో బిల్లు పెట్టి ఆమోదించకపోవడంతో ఇక చట్టరూపం దాల్చలేదు. అయితే ఈ లిఫ్ట్కి సంబంధించి బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదించలేదట చట్టబద్ధంగా. మొత్తానికి లిఫ్ట్ అనేది ఎట్లా ఉందంటే ఎవరికి వారే యమునా తీర అన్నట్టుగా అసలు దాని మీద బాధ్యతారహితమైనటువంటి అంశం అనేది లేకుండా పోయింది లిఫ్ట్కి సంబంధించి. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ 2015 బిల్లు రూపొందించారు, అది చట్టంగా మారలేదు. ఇక కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, హర్యానా, యూపీ, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో మాత్రం ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఏపీలో ఇక మంగళవారమే ఈ చట్టాన్ని ఆమోదించారట. ఇక ఎలివేటర్లలో నాణ్యమైనవి 20%. ఇక Telangana Elevators and Escalators Association ఇక లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఏటా సుమారు 10,000 వరకు కూడా ఎలివేటర్లను విక్రయిస్తున్నారు. వీటిలో 20%మే ఇక బ్యూరో ఆఫ్ ఇండియా ఇక స్టాండర్డ్స్ మొత్తానికి BIS ప్రమాణాల మేరకు కూడా నాణ్యమైనవి అంటున్నట్లు కూడా అంచనా. ఇక మిగిలినవి మొత్తానికి నైపుణ్యం లేని తయారీదారులు ఇక విక్రయిస్తున్నవే కావడం ఇక గమనార్హం. మొత్తానికి తయారీ సంస్థల దగ్గర 5-6 నెలలు పనిచేసిన కార్మికులే సొంతంగా ఎలివేటర్ల తయారీని కూడా మొత్తానికి ప్రారంభిస్తున్నారు. ఇక బిల్డర్ల వద్ద కూడా తక్కువ ధరలకు కాంట్రాక్టులు తీసుకొని ఇక ఎలివేటర్లను బిగిస్తున్నారు. మరోవైపు అపార్ట్మెంట్ ఇక సంఘాలు నెలవారీ నిర్వహణను కూడా పట్టించుకోకపోవడం వంటి కారణాలతో ఇక తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఇక లిఫ్ట్ ఏర్పాటు చేశాక విద్యుత్ శాఖ ఇక నిరభ్యంతర పత్రం జారీ చేయాల్సి ఉన్న చట్టం లేకపోవడంతో ఎవరు పట్టించుకోవడం లేదు ఇక అని కూడా టీఈఏ అధ్యక్షుడు నర్సింగ్రావు పేర్కొన్నటువంటి అంశం. ఇక ఎలివేటర్ ప్రమాదాలకు మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయట. మొత్తానికి ఎలివేటర్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి లిఫ్ట్కి సంబంధించి. ఇంకా కొన్ని కూడా కారణాలు ఉన్నాయంట. ఇక చిన్న అపార్ట్మెంట్లలో లిఫ్టుల వ్యయం తగ్గించుకోవడానికి నాణ్యత లేని వాటిని కూడా బిల్లర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఎన్బిసి నిబంధనలు పాటించడం లేదు. ప్రతి లిఫ్ట్ ఏర్పాటుకు ఇక బిఐఎస్ నిబంధనలు తప్పక ఇక పాటించాలని కూడా ఎన్బిసి చెబుతోంది. ఇక మొత్తానికి బిఐఎస్ నిబంధన 7175 ప్రకారం ప్రతి లిఫ్ట్ను కూడా నిర్మించే సమయంలో దానిలో ఎందరు ప్రయాణించగలరు, ఎంత బరువు మోస్తుందనేటువంటి ప్రమాణాల మేరకు కూడా కరెంటు సరఫరా సామాగ్రి వినియోగంలో నిబంధనలు పాటించడం లేదు. ఇక లిఫ్టులో మొత్తానికి చిక్కుకుంటే ఎమర్జెన్సీ ఫోన్ చేయడానికి చాలా అపార్ట్మెంట్లలో ఏర్పాట్లు లేవు. సాధారణంగా 20 ఏళ్లకు మించినటువంటి ఎలివేటర్ల స్థానంలో అవసరమైతే కొత్తవి బిగించాలి. పాత వాటిలో మొత్తానికి అధునాతన భద్రత ప్రమాణాలు కూడా లేకుండా కొనసాగిస్తున్నారు. ఇక సాంకేతిక నిపుణులతో తరచూ ఎలివేటర్లలో భద్రత ఆడిట్లు కూడా నిర్వహించాలని, మొత్తానికి అవసరానికి తగినట్లుగా లిఫ్ట్ సామాగ్రిని కూడా మార్చాలి. కానీ అలాంటి ఆడిట్లు కూడా చాలా చోట్ల మొత్తానికి జరగడం లేదట, జరగడం లేదు. ఇక తయారీదారుల పాత్ర ఏమిటంటే బిఐఎస్ ప్రమాణాలకు అనుగుణంగా ఆటోమేటిక్ ఇక డోర్ సెన్సర్లు కూడా, ఓవర్లోడ్ ఇక రక్షణ, మొత్తానికి అగ్ని నిరోధక పదార్థాలు, అత్యవసర బ్రేకింగ్ వ్యవస్థలను కూడా ఏర్పాటు చేయాలి. ఇక ఎలివేటర్ మొత్తానికి క్యాబిన్లు కూడా మొత్తానికి షాట్లను నిర్మించడానికి మన్నికైనటువంటి సామాగ్రిని కూడా వినియోగించాలి. ఇక మొత్తానికి బిఐఎస్ ప్రమాణాల మేరకు కఠిన పరీక్షలు కూడా నిర్వహించి ధ్రువపత్రాలను కూడా రూపొందించాలంట. ఇక మొత్తానికి భవన యజమానులు ఏం చేయాలంటే మొత్తానికి బిఐఎస్ ప్రమాణాలకు అనుగుణంగా నిపుణులతోనే ఎలివేటర్లను కూడా ఇన్స్టాల్ చేయించుకోవాలి. ఇక నిర్వహణ సరిగానే ఉందని నిర్ధారించుకునేందుకు నిపుణులతో వార్షిక నిర్వహణ చేయించాలి. లిఫ్ట్ గరిష్ట లోడ్ సామర్థ్యాన్ని కూడా మించకుండా చూడాలని చెప్తున్నటువంటి అంశం. ఇక ఇది కథ. మొత్తానికి లిఫ్ట్ ప్రాణాలు తీస్తూ ఉంది. ఇక లిఫ్టుల పరిస్థితి ఇట్లా ఉన్నదంట.